బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారతదేశ మొదటి సంఘ సంస్కర్త అయిన మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని వారి ఆఫీసులో జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి వారి సామాజిక ఉద్యమాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా బహుజన సేన జిల్లా అధ్యక్షులు జింక శ్రీధర్ మాట్లాడుతూ అనాదిగా ఆధిపత్య వర్గాలు బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించకుండా బానిసలుగా చేసుకుంటున్నారనే విషయాన్ని గ్రహించిన పూలే బడుగు బలహీన వర్గాలకు విద్య అనే ఆయుధాన్ని అందించడం కోసం అహర్నిశలు శ్రమించారని గుర్తు చేస్తూ నేటికి సమాజంలో ఉన్న అసమానతలను తొలగించడానికి నేటి తరం యువత పూలేని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జింక శ్రీధర్, ప్రధాన కార్యదర్శి లక్కే సాగర్, వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడు కుమారి అనిల్, వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు నేదూరి రాజ్కుమార్, సందెల నరేష్, సింగారపు ప్రశాంత్, మహంకాళి బాబు, సిర్రం వేణు, నేదూరి శ్రీకాంత్, కుమ్మరి దీపక్, నేదూరి వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. పూలమాల వేసి ఘనంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్క బహుజన సేన ఆర్గనైజేషన్ సభ్యులకు, మిత్రులకు, బంధువులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. ఈరోజు బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి వేడుకలను వారి చిత్రపటానికి పూలమాలేసి నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహనీయుని త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారు ఆ కాలంలోనే ఆధిపత్య వర్గాలతో పోరాడి విద్యాని ఆయుధాన్ని అందించి ఈ రోజు మనం ఈ పరిస్థితిలో ఉండడానికి ఎంతగానో కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారి ఆశయ సాధన కోసం నేటి తరం యువత వారిని ఆదర్శంగా తీసుకొని నేటి తరానికి ఉన్న అసమానతలను తొలగించడం కోసం వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై పూలే, జై భీమ్.
జై భీమ్, జై పూలే, జై భీమ్.